నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీన రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. మన థంబ్‌నెయిల్‌లో చెప్పినట్టుగా మిమ్మల్ని ఒకరు రహస్యంగా ఇష్టపడుతుంటారు. అది వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావన మీకు చెప్పుకోలేకపోవచ్చు. లేదు చెబితే ఏమవుతుందా అని భయపడొచ్చు. లేదా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సంఘటనలు అవ్వచ్చు, వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి సంఘటనలు అవ్వచ్చు, అవేవి కూడా మీతో చెప్పడానికి సహకరించకపోవచ్చు. అయినప్పటికీ కూడా మిమ్మల్ని ఒక కంట కనిపెడుతూ, మీ జీవిత రహస్యాలన్నీ కూడా తెలుసుకుంటూ, అలాగే అనునిత్యం కూడా మిమ్మల్ని పొందడానికి వాళ్ళు పడేటువంటి తహతహలాడేటువంటి మనసు ఏదైతే ఉందో, అది వాళ్ళ జీవితంలో సక్సెస్ అవుతారా? అవ్వరా? లేదు అంటే వాళ్ళ ప్రయత్నాలు సాగుతాయా? ఇవన్నీ మనం పక్కన పెట్టినట్టయితే మాత్రం మీన రాశి వారి యొక్క జీవితంలో ఫస్ట్ థింగ్ వాళ్ళు భార్యని తప్ప ఇంకెవ్వరిని కూడా వాళ్ళు ప్రేమించలేరు. అలాగే ఈ మీనరాశిలో జన్మించినటువంటి స్త్రీలు కూడా భర్తని తప్ప వాళ్ళు ఇంకెవ్వరిని కూడా ప్రేమించలేరు, ఆరాధించలేరు. ఎందుకంటే అంత మీనరాశిలో జన్మించినటువంటి ఈ భార్యాభర్తలు ఇరువురు కూడా ఒకళ్ళ కోసం ఒకళ్ళు జన్మించేరా అన్నట్టుగా వీళ్ళ జీవితం అనేది సాగుతుందండి. ఎందుకంటే ఎంతో ప్రేమ, ఎంత ఆప్యాయత. ఒకవేళ మీనరాశిలో జన్మించినటువంటి స్త్రీ అయితే మాత్రం తన భర్తే సర్వస్వంగా, తన భర్తే దైవంగా, తను చేసేటువంటి పూజలు అవ్వచ్చు, లేదంటే దాన ధర్మాలు అవ్వచ్చు, ఇదంతా కూడా భర్త సౌఖ్యం కోసం, భర్త ఆరోగ్యం కోసం, భర్త సుఖం కోసం. అలాగే మీనరాశిలో జన్మించినటువంటి భర్త ఎవరైతే ఉన్నారో తను ప్రేమించేటువంటి మనసు ఎంత ఆప్యాయత, ప్రేమ, భార్య మీద గౌరవము, తన కష్టాలు తెలుసుకోవడం, తన ఇష్టాలు తెలుసుకోవడం, తన ప్రేమ తెలుసుకోవడం. ఇలా మీనరాశిలో జన్మించిన వారి యొక్క అదృష్టం ఇది సర్వసాధారణంగానండి. ఇటు పూర్వభాద్ర నక్షత్రం అవ్వచ్చు, ఉత్తరభాద్ర నక్షత్రం అవ్వచ్చు, రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు. వారి వారి జీవితాల్లోని వారికి ఉన్నటువంటి ఆ తన పరిధిలోని తన ప్రేమని తెలియజేయడం భర్త మీద కానీ స్త్రీలు, అలాగే భర్త భార్య మీద తెలియజేయడం కానీ, ఇది ఒక రకమైనటువంటి అపూర్వ సంఘటన అని చెప్పవచ్చు. ఎందుకంటే మన జీవితంలో ఎంతోమంది తారసపడుతుంటారండి. కానీ జీవితం అంటే ఇదేమీ కాదు. ఈ జీవితం అంటే ఆకర్షణ కాదు. జీవితం అంటే కలిసి బ్రతకడం. అలాగే పిల్లల మీద మనకు ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయతలు పిల్లల మీద చూపించి, పిల్లలు మా అమ్మ నాన్న మీద ఉన్నటువంటి గౌరవంతో వాళ్ళకి కెరియర్ బాగుంటుందండి. ఇదంతా కూడా మీన రాశి వారి యొక్క జీవితాన్ని మనం కులంకషంగా పరిశీలిస్తే ఒక మహా అద్భుతమనే చెప్పవచ్చు.
ఎందుకంటే వీళ్ళకి తెలిసిందల్లా మీనరాశిలో జన్మించిన వారికి ఆధ్యాత్మికమైనటువంటి జీవితం. ఒకళ్ళని కష్టపెట్టాలనో, ఒకళ్ళని నష్టపెట్టాలనో, ఒకళ్ళని బాధ పెట్టాలనో ఏ సంకోచన కూడా ఉండకుండా వీళ్ళకి ఎప్పుడు కూడా మా జీవితం ఇటు భర్తకు బాగుందా లేదా ఆరోగ్యం, నాకు ఆరోగ్యం బాగుందా లేదా, నా పిల్లల పరి బ బాగోగులు ఎలా ఉన్నాయి, అలాగే ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా భగవంతుని ఆరాధించుకోవడం, ప్రేమించడం, మనం ఎప్పుడు కూడా పూజించుకోవడం. ఎందుకంటే మనసులో ఉన్నటువంటి భావన ఎప్పుడు కూడా ఆ భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ, స్మరిస్తూ, స్మరిస్తూ వాళ్ళకి యాభై ఏళ్ళైనా, అరవై ఏళ్ళైనా, డెబ్బై ఏళ్ళైనా సరే ఇటు భగవంతుడు పూజిస్తూ, అలాగే భర్తకి ఆరోగ్యం కోసం, అలాగే అతనికి ఒక మంచి జీవితాన్ని భగవంతుడు ప్రసాదించమని. ఎందుకంటే అతనికి వ్యాపారంలో టెన్షన్స్ ఉంటాయి, ఉద్యోగంలో టెన్షన్స్ ఉంటాయి, అలాగే అతనికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఇవేవి కూడా అతని దరి చేరకూడదు. అతను ఎప్పుడు కూడా నిండు ఆరోగ్యంతో ఉండాలి అని చెప్పి మీనరాశి వారు ఎన్నో పూజలు, ఎన్నో ఉపవాసాలు, ఎన్నో దీక్షలు చేస్తుంటారండి స్త్రీలైతే మాత్రం. అలాగే భర్త కూడానండి తనకు భార్య కోసం తన జీవితాన్ని కూడా త్యాగం చేయడానికి సిద్ధపడేటువంటి ఒక గొప్ప మహాపురుషుడే మనకి మీనరాశిలో కనిపిస్తారు. ఎందుకంటే ప్రతికూల పరిస్థితుల్లో కూడా అనుకూలంగా బ్రతకడం అనేది వీళ్ళను చూసి నేర్చుకోవచ్చు. మన జీవితంలో మన కుటుంబాన్ని విడదీయడానికి, కష్టపెట్టడానికి, నష్టపెట్టడానికి, బాధ పెట్టడానికి మీరు చూస్తే గత ముప్పై నలభై సంవత్సరాల్లోని ఎంతో మంది వచ్చారు, ఎంతో మంది వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు ఎవ్వరికీ కూడా చేత కాలేదు మన కుటుంబాలని చీల్చడం. ఎందుకంటే ఇది భగవంతుని యొక్క ఆశీర్వాదం అండి. అలాగే నేను మీకు ముందుగా చెప్పాను, మనల్ని చాలామంది ఇష్టపడుతుంటారు, మనల్ని చాలామంది గౌరవిస్తుంటారు, మనల్ని ఇష్టపడుతూ అది బయటికి చెప్పలేరు. కానీ ఇవన్నీ కూడా మనలో ఉన్నటువంటి గుడ్ క్వాలిటీస్ ద్వారానే ఏర్పడతాయి. ఒకళ్ళని మన ఒకళ్ళు మనల్ని ఇష్టపడుతున్నారు అంటే మాత్రం మన జీవిత శైలి ఎంత చక్కగా ఉన్నదని అర్థం చేసుకోవాలి. అంటే ఎవరు మనల్ని ఇష్టపడతారు అంటే మూడు నాలుగు కారణాలండి. మన పని మనం కరెక్ట్‌గా చేసుకుంటూ వెళ్ళడం, అబద్ధాలు ఆడకుండా న్యాయంగా, ధర్మంగా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడం, ఆధ్యాత్మికమైనటువంటి జీవితంతోటి మనం గడుపుతూ ఉండడం, అలాగే ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా పది మందిని నవ్విస్తూ ఉన్నవారిని ఎవరైనా సరే ఇష్టపడతారు. కొంతమంది మనకి బయటికి చెప్పలేరు. చెబితే ఏమవుతుందనేటువంటి ఒక రకమైనటువంటి సంఘటన లేకపోతే ఏదైనా యాదృచ్ఛికం జరుగుతా ఉంటుంటాయి. ఎన్ని చెప్పుకున్నప్పటికీ కూడా మన మీనరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది ఫ్యామిలీ పరంగా అవనివ్వచ్చు, ప్రేమ పరంగా అవనివ్వచ్చు, అలాగే రిలేషన్ పరంగా అవనివ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా ఒక అద్భుతంగా ఉంటుంది. మనకి రెండు వేల ఇరవై ఆరు మన జీవితం అనేది మహా అద్భుతంగా ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందామండి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జయ శ్రీరామ్.